చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మధ్యాహ్నకాల శుభాభివందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మధ్యాహ్నకాల సమయంలో దేవుని తీర్పు, సార్వభౌమాధికారం గురించి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా దేవుని తీర్పు ఎలా ఉంటుంది? ఆయన సార్వభౌమాధికారాన్ని ఆయన చేయదలిస్తే, నిజముగా ఆయన ఆచరించగలిగితే ఏ రీతిగా ఆచరించేటువంటి వాడు, ఖండించేటువంటి వాడు, భయభ్రాంతులను చేసేటువంటి వాడుగా ఉంటాడో మనము నోవాహు జల ప్రళయ కాలంలో మనం చూసినటువంటి వారముగా ఉన్నాం. 120 సంవత్సరములు నోవాహు సువార్తను ప్రకటించాడు. కానీ విననటువంటి వారు, పెడచెవును పెట్టినటువంటి వారు, దేవుని మాటలను ధిక్కరించినటువంటి ప్రజలను మనం చూస్తున్నాం. దేవుని కోపము ప్రజల మీద రగులుకొని జలప్రళయము రప్పించినటువంటి వాడుగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ బిడ్డలము ప్రభా నీ సన్నిధులు ఈ రీతిగా చేరి అయా స్తుతించుటకు కీర్తించుటకు ప్రభా మీ కృపలో కాచి భద్రపరిచిన విధానముకై స్తోత్రములు. అల్పుడైనటువంటి దీనదాసుడు మీ పక్షం నిలబడి మీ లేఖనంలో ఉన్నటువంటి మాటలు మాట్లాడటకు మీ కృప చాలదు తండ్రి. అయ్యా మీ కృపలో భద్రపరచండి, క్షేమాభివృద్ధిని కలిగించండి. నా నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడగలిగితే ఆదికాండ గ్రంథము 7వ అధ్యాయములో అంటున్నాడు, యెహోవా ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించుడి. నోవాహుకి ఓడను నిర్మించమని కొలతలు చెప్పినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ భూమి మీద ఇంతవరకు నీ వంటి నీతిమంతుడు లేడు, కాబట్టి నీవును నీ కుమారులు నీ ఇంటి వారు ఓడలో నీకు ప్రవేశించండి. ఇదిగో మహాప్రచండమైనటువంటి జలప్రళయమును నేను రప్పించబోచున్నాను. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి మనుషులు పాపంతో నిండినటువంటి వారుగా ఉన్నారు కాబట్టి వీరందరినీ నాశనం చేసేదను. మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏ రీతిగా ఉంటున్నాడు ఆడ, ఇంటి వారిలో ప్రవేశించండి. పవిత్ర జంతువులు ప్రతి జాతి పోతులు 7 పెంటెలను, 7వ పవిత్రులు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటిని 2ను, ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి 7ను ఆడవి 7ను, నీవు భూమి మీద అంతటి మీద సంచరించిన జీవుల్లో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొను. ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగండ్లు 40 రాత్రులు భూమి మీద వర్షము కురిపించి కురిపించి నేను చేసినటువంటి సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేసినందున నోవాహుతో చెప్పాను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. నోవాహుకు ఏ రీతిగా సెలవిచ్చాడో దేవుడు ఆ రీతిగానే సెలవిచ్చినటువంటి రీతిగా ఆచరించినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆ దినాల కానీ సహోదరి సహోదరు, ఈ దినాల్లో కూడా రక్షించబడినటువంటి వారు, ఆరాధన చేస్తున్నటువంటి వారు, విశ్వాసులు అనేటువంటి వారు ఈ రీతిగా సారిసారికి తొట్టిల్లేటువంటి స్వభావం కలిగినటువంటి వారుగా ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మంచిది. ఎందుకంటే ఆయన పాపము అంధకార సంబంధముల క్రియల నుంచి మనల్ని కాపాడాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఆయనకు విరోధముగా పాపము చేస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రళయము ప్రారంభమయ్యేటప్పుడు నోవాహు వయస్సు ఎట్లా ఉందంటే మనం చూడగలిగితే ఆదికాండ గ్రంథము 7వ అధ్యాయము వచనము 11వ వచనము చూడండి. నోవాహు వయసు యొక్క 600వ సంవత్సరము 2వ నెల 15వ దినమున మహాగాధ జలము ఓటలన్నీ ఆ దినమందే విడవబడెను. 60 ఏళ్ల వయసు వాడుగా ఉన్నాడు నోవాహు. ఎప్పుడైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఓటలన్నీ ఒకేసారి ఉబికి ఆకాశమును తూములు విప్పబడెను. 40 పగండ్లు 40 రాత్రులు ప్రచండ వర్షము భూమి మీద కురిచెను. ఆ దినమంటే నోవాహు, నోవాహు కుమారులు షేము, హాము, యాపేతు, నోవాహు భార్య వారితో కూడా అతని ముగ్గురు కోడండ్లను ఆ ఓడలోనికి ప్రవేశించిరి. మిగిలినటువంటి వారు విడువబడినటువంటి వారుగా ఉన్నారు. 120 సంవత్సరాలు దేవుని సువార్త అందించాడు నోవాహు. ఇదిగో రక్షణ పొందండి. దేవుని కృప లేదా దేవుని కాపుదలలో మనం ఉండగలిగితే ఆయన సమీపముగా ఉన్నటువంటి వాడుగా ఉన్నాడని అనేక రీతిలుగా సత్యసువార్తను ప్రకటించాడు. కానీ వారు విననొల్లనటువంటి వారుగాను, తిరుగుబాటు చేసినటువంటి వారు, ధిక్కార స్వరమును వినిపించినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా పరలోకములో మనకొక భాగ్యము ఉన్నదని మనం గ్రహించాలి. ఎప్పుడు గ్రహిస్తామంటే నిజముగా పరిశుద్ధ లేఖన గ్రంథములో ఉన్నటువంటి ఆ మాటలను ఎట్లా అంటే అనే ఆ జనాల్లో ఎట్లా ఉన్నారంటే జనాలు విచ్చలవిడిగా, విచ్చలవిడి తలంపులు, విచ్చలవిడిగా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితంలోనూ జీవించినటువంటి వారుగా ఉన్నారు. వారికి ఇష్టానుసారముగా జీవిస్తూ ముందుకు సాగినటువంటి వారుగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూడగలుగుతుంటున్నాడు, సర్వము కూడా ఏమైందంటే నాశనమైంది ఆ జనాల్లో. ఎందుకు నాశనమైంది? ఓడలో ఉన్నారు తప్ప భూమిపై ఉన్నటువంటి ప్రతి ప్రాణి ధన ఊపిరి కలిగి ఉన్నటువంటి ప్రతి జీవి నాశనమైన మనుషులు, పశువులు, పక్షులు, నేలపై ప్రాకే ప్రాణులు చనిపోయి భూమిపై ఉన్న ప్రతీదీ విడిచిపెట్టబడినటువంటిదిగా మనం చూస్తున్నాం.
అదే 12వ అధ్యాయం 7-12 అంటున్నాడు, ప్రతీది కూడా విడువబడింది. ఎప్పుడైతే దేవుడు జతలు జతలుగా ఏర్పాటు చేశాడో అవి మాత్రమే క్షేమకరంగా ఉన్నాయి. నోవాహు, అతని కుమారులు, కోడండ్లు మాత్రం, అతని భార్య మాత్రమే ఓడలో సురక్షితంగా ఉన్నారు. ఎందుకంటే వారు దేవుని యందు మాటలను శ్రద్ధగా ఆలకించినటువంటి వారుగా ఉన్నారు. మనం చూడగలిగితే ఉంటున్నాడు కదా, అది ఆదికాండ గ్రంథము 7వ అధ్యాయము వచనము 21వ వచనములు అంటున్నాడు చూడండి. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నింటిలోనూ నాసికారంధ్రంలో జీవాత్మ సంబంధమైనటువంటి ఊపిరి కలిగినవన్నీ చనిపోయాయి. నరులతో కూడా పశువులు, పురుగులు, ఆకాశ పక్షులు, నేల మీద ఉన్నటువంటి జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహు అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రమే మిగిలి ఉండెను. 150 దినములు పర్యంతరము నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. 180 దినాలు. ఎందుకు 180 దినముల వరకు ఆ నీరు అలాగే ఉన్నది? ఎవరు కూడా మిగిలినటువంటి వారుగా లేరు. దేవుని కృపలో ఉన్నటువంటి వారు, వర్ధిల్లినటువంటి వారు మాత్రమే ఆ రీతిగా ఉన్నారు. కానీ మిగిలినటువంటి వారు మొత్తం కూడా ఏం చేశారంటే విడవబడినటువంటి వారుగా ఉన్నారు. విడవబడినటువంటి అతి స్వభావము కలిగినటువంటి వారుగా ఉన్నారు. అందుకుంటున్నాడు కదా, నోవాహు అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రమే మిగిలి ఉండెను. ఎందుకంటే ఎందుకు మిగిలి ఉన్నవి, ఓడలో ఉన్నవి మిగిలి ఉండుటకు గల కారణము ఏమై ఉన్నదో అది 7వ వచనంలో మనం చూద్దాం. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2:5 అంటున్నాడు. పేతురు భక్తకోటికి రాసినటువంటి పత్రిక 2వ పత్రిక, పేతురు భక్తకోటికి రాసినటువంటి 2వ పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. పేతురు భక్తకోటికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములు అంటున్నాడు, 2:5 అంటున్నాడు చూడండి. మరియు ఆయన పూర్వకాలమందు లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించినటువంటి నోవాహు మరియు ఏడుగురు కాపాడబడినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి నీతిగా సువార్తను ప్రకటించినటువంటి నోవాహుతో పాటు ఏడుగురు ఉన్నారు. అంత మాత్రమే కాకుండా మరొక ఉపమానం మనం జ్ఞాపకం చేసుకోగలుగుతూ అంటున్నాడు ఆ రోజును. సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు ఆ భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకై వాటిని నాశనము విధించెను. నిజముగా నీవు నేను యథార్థముగా ఉండగలిగితే, దేవుని కృపలో ఉండగలిగితే నీవు నేను ఏం చేస్తామంటే ఆయనతో కూడా కొనిపోబడేటువంటి వారముగా ఉంటాం. నిజముగా 150 దినములు పర్యంతరము నీళ్లు భూమి మీద ప్రసన్నము ఎందుకు ప్రబలెను, ఎందుకు అవి వెంటనే ఆరిపోలేదో మనం ఆ మాటను కానీ జ్ఞాపకం చేసుకోగలిగితే అది ఆదికాండ గ్రంథము 8వ అధ్యాయము వచనము 3లో అంటున్నాడు చూడండి. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసి పోవుచుండెను. 150 దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా, 150 దినాల తర్వాత నీళ్లు క్రమం క్రమంగా తగ్గిపోయినాయి. 7వ వచనం, 7వ నెల 17వ దినమున వాడ ఆరాతు ఆ కొండ మీద నిలిచెను. నీళ్లు 10వ నెల వరకు క్రమంగా తగ్గుచూ వచ్చెను. ఆ 10వ నెల మొదటి దినమున కొండలు శిఖరములు కనబడెను. 40 దినములైన తరువాత నోవాహు తను చేసినటువంటి వాడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలకు విడిపించెను. అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగాడుచుండెను. నేటి దినాల్లో కూడా మనం చూస్తున్నాం. నేటి దినాల్లో మనం చూస్తున్నాం ఎలా విశ్వాసులు మంచి చెప్తున్నారు, మంచిదే, కానీ ఎలా ఉన్నారు వాళ్ళు? ఇటు అటు లోకంలోనికి భక్తిలోనికి జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వారికి శ్రమ అని దేవుడు ఆ మాటలు సెలవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రము కాకుండా దేవుడు సార్వభౌమాధికారము కలిగినటువంటి వాడు. సావర్నటి అంటారు. సావర్నటి అంటే తిరుగులేనటువంటి అధికారం. నిజముగా ఆయన నోటి మాటతోనే సృష్టి అంతటిని సృష్టించినటువంటి దేవుడు మరి భూమి మీద ఆకాశం మీద సర్వాధికారం కలిగి ఉండడా? చూడండి, మనము గ్రహించగలిగితే కేవలము నిమిత్తం మాత్రమే. కొంతకాలం యాత్రికులుగా వచ్చినటువంటి మనమే రాష్ట్రాల మీద దేశాల మీద ఆధిపత్యం చలాయిస్తున్నాం, లేదా కుటుంబంలో ఉన్నటువంటి ఆధిపత్యం చలాయిస్తున్నాం, గ్రామంలో ఆధిపత్యం చలాయిస్తున్నాం. సర్వభౌముడు సర్వాధికారి అయినటువంటి దేవుడు సృష్టించినటువంటి సృష్టి మీద ఆయనకు ఒక ఏముంటుంది? అధికారము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. నిజంగా దేవుడు సర్వాధికారి. ఆయన జలప్రళయం యొక్క వ్యవధి మరియు తీవ్రత 150 రోజులు భూమిపై ఆ ప్రజలను చూశాను. దేవుడు సంపూర్ణముగా నియంత్రణ మరియు సార్వభౌమాధికారం చూపుటకు ఆయన చూపినటువంటి వాడుగా ఉన్నాడు. ఆదికాండ గ్రంథం 7వ అధ్యాయము ఆ వచనము 17వ వచనము చూస్తున్నట్టున్నాడు చూడండి. ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడను తెలిసే సిందినందున అది భూమి మీద నుండి పైకి లేచెను, తేలేసినటువంటిదిగా. అదే 20 వచనంలో అంటున్నాడు చూడండి. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలిన కనుక పర్వతములను మునిగిపోయాను. 21వ వచనం. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులు, సమస్త నరులేమి చనిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ మనం చూడగలిగితే ఎందుకు సమస్తము సమస్తం అన్నాడంటే సమస్త శరీరులు ఎందుకు నశించిపోయినటువంటి వారుగా ఉన్నారు చూద్దాం ఆ మాటను. కానీ మనం లేఖనంలో చూడగలిగితే అంటున్నాడు ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము వచనము 7వ వచనం. ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము వచనము 7వ వచనము. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేసేదను. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను. నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాను. నేను బాధపడుతున్నాను. వారు నా మాటలు వినకుండా నాకు వ్యతిరేకమైనటువంటి వారిగా వారు తిరుగుబాటులు చేస్తున్నటువంటి వారుగా, కాబట్టి నేను సంతాపపడుతున్నాను. వారిని నేను ఎందుకు నిర్మించాను? వారిని నేను ఎందుకు సృష్టించాను? సృష్టించకుండా ఉంటే బాగుండేది అనేటువంటి ఆలోచనలోనికి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నరులు బహు చెడ్డ హృదయం కలిగినటువంటి వారు, చెడు తలంపులు కలిగినటువంటి వారు, దేవుని మాటలను పెడచెవున పెట్టేటువంటి స్వభావం కలిగినటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నాడుగా మత్తయి సువార్త 24వ అధ్యాయము వచనము 39వ వచనములో ఆ మాటను చూడగలుగుతుంటున్నాడు. చూడండి, జలప్రళయము వచ్చి అందరూ కొట్టుకుని పోవు పర్యంతరము ఎరుగకపోయిరి, అలాగనే మనిషి కుమారుడు ఆగమనం ఉండును. ఒక్కసారిగా వచ్చి జనమందరూ కొట్టుకుపోయారు. మనిషి కుమారుడు ఎప్పుడు ఆగమనం ఉండుందో నీవు నేను ఎదురు చూసేటువంటి వారముగాను, కనిపెట్టేటువంటి వారముగాను, దాని కొరకు ఆయన కోసం నిత్య జీవము పొందేటువంటి వారముగా ఉండాలని ఈ మాటలు తెలియపరుస్తున్నాం. అంత మాత్రం కాకుండా లూకా సువార్త 17వ అధ్యాయంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము వచనము 27వ వచనములో అంటున్నాడు. లూకా సువార్త 17వ అధ్యాయము వచనము 27వ వచనం, నోవాహు ఓడలోనికి వెళ్ళిన ఆ దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబొట్టు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారందరినీ నాశనం చేశాను. వారి ఈ కాడికి లోకంలో తినుము తాగుము సుఖించుము అనేటువంటి ఆలోచనలోనే వారు మ్రగ్గుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఇదిగో జీవము కలిగినటువంటి దేవుడు ఉన్నాడు, ఈ నరులను సృష్టించినటువంటి సృష్టికర్త ఉన్నాడు. ఆయన మాటలను మనము శ్రద్ధగా ఆలకించాలి. ఆయన యందు గౌరవంగా జీవించేటువంటి వారముగా ఉండాలనేటువంటి ఆలోచన వారిలో కనబడటం లేదు, వారిలో కనబడటం లేదు. వారిలో కనబడకపోగా వారు ఎలా ఉన్నారు, వారు ఎలా జీవిస్తున్నారు? వారు పెండ్లిళ్ళు చేసుకుంటూ ఇళ్ళు కట్టుకుంటూ ఏం చేస్తున్నారు? ఆనందిస్తూ జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అందుకంటున్నాడు కదా పేతురు భక్తుడికి రాసినటువంటి 2వ పత్రిక 3-6 వచనం అంటున్నాడు చూడండి, ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదల్లో మునిగి నశించెను. వారు అవివేకులుగాను అనీతిమంతులుగాను దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి వారుగాను జీవిస్తున్నారు. కాబట్టి వారు ఏం చేశారంటే జలప్రలయములో ఆయన తీర్పును పొందినటువంటి వారుగా ఉన్నారు. మరి ఇప్పుడైతే నీవు నేను ఏ తీర్పుకు పొందాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నాం? ఏ తీర్పులో నీవు నేను ఉండాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నాం? అదే రీతిగా నీవు నేను జీవించడానికి ఇష్టపడుతున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించగలిగితే నీవు నేను పరలోక రాజ్యములో వారసత్వము సంపాదించుకునేటువంటి వారముగా ఉన్నాం. అట్టి స్థిరమైనటువంటి జీవితము నీవు నేను కలిగి ఉండాలని ఇది ఒక పాఠముగా, హెచ్చరికగా దేవుని మాటలు జ్ఞాపకం చేస్తుంది. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచు.